ముస్లిం మైనార్టీ దినోత్సవం సందర్భంగా సీఎం చంద్రబాబు నాయుడు ముస్లింలకు ఇచ్చిన మాటను నిలబెట్టుకున్నాడని జామియా మసీద్ అధ్యక్షులు షబీర్, మైనార్టీ సెల్ అధ్యక్షులు హుసేన్ పీరా, టీడీపీ ముస్లిం నాయకులు ముల్లా కరీముల్లా, బందే నవాజ్, తురైగల్ నజీర్ అహ్మద్, KMD Farooq, దాదా సాహెబ్, పార్టీ కౌన్సిలర్లు వసీద్, ఇషాక్ అనుముల్లాలు పేర్కొన్నారు. ఇక ఇమాన్ మౌజర్లకు వేతనాలకు నిధులు విడుదల చేయడం పట్ల స్థానిక టీడీపీ కార్యాలయంలో M L A doctor B V Jayanageshwar Reddy ఆదేశాల మేరకు వారు సీఎం చంద్రబాబు, మంత్రి నారా లోకేష్ చిత్రపటాలకు పాలాభిషేకం చేశారు.
నారా చంద్రబాబు గారి నాయకత్వం, నారా చంద్రబాబు గారి నాయకత్వం, నారా చంద్రబాబు గారి నాయకత్వం, నారా లోకేష్ బాబు గారి నాయకత్వం, నారా లోకేష్ బాబు గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం.
ఈరోజు ఆంధ్రప్రదేశ్ ముస్లిం మైనార్టీలకు ఎంతో సుదినము. మన కూటమి ప్రభుత్వంలో ఉన్న మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు, అలాగే మంత్రివర్యులు నారా లోకేష్ బాబు గారు, అలాగే డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు, అలాగే మైనార్టీ సంక్షేమ శాఖ మంత్రి ఎన్ఎండి ఫరూక్ గారు, అలాగే మన రాష్ట్ర మైనార్టీ అధ్యక్షులు ముస్తాక్ అహ్మద్ గారు ఆధ్వర్యంలో మన జరిగిన ఇమాం మౌజన్లకు జీతభత్యాలు ఇవ్వాలని చెప్పి ఆ నిర్ణయం చేయడం జరిగింది. గత ప్రభుత్వ హయాంలో, గత వైసీపీ ప్రభుత్వ హయాంలో ఇమాం మౌజన్లకు ఎలాంటి జీతాలు రాలేదు. మళ్ళీ అందులో భాగంగానే మొన్న సమావేశం నిర్వహించి ఇమాం మౌజన్లకు తొంభై కోట్ల రూపాయలు నిధులు మంజూరు చేయించడం ఎంతో హర్షించదగ్గ విషయము. ఈ విషయంపై మన గౌరవ ఎమ్మిగనూరు గౌరవ శాసనసభ్యులు డాక్టర్ BV Jayanageshwar Reddy గారి ఆదేశాల మేరకు ఈరోజు పట్టణ తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో ఎమ్మిగనూరు జామియా మసీద్ కమిటీ ఆధ్వర్యంలో ఈరోజు ముస్లిం మైనార్టీలు ఏకమై ఈరోజు సమావేశం నిర్వహించి కూటమి ప్రభుత్వానికి మన ఇమాం మోజన్లకు అలాగే మైనార్టీ సంక్షేమానికి అమలు పరిచి తొంభై కోట్లు నిధులు మంజూరు చేసిన సందర్భంగా ధన్యవాదాలు తెలిపే కార్యక్రమాన్ని ఈరోజు మన డాక్టర్ BV Jayanageshwar Reddy గారు మన గౌరవ శాసనసభ్యుల ఆదేశాల మేరకు సమావేశం నిర్వహించడం జరిగింది. ఈ సమావేశానికి పట్టణంలో ఉన్న అలాగే నియోజకవర్గ పరిధిలో అందరూ ముస్లిం మైనార్టీలు సమావేశానికి హాజరు కావడం ఎంతో హర్షించదగ్గ విషయము. మరి ఒకసారి కూటమి ప్రభుత్వానికి మా ఎమ్మిగనూరు తెలుగుదేశం పార్టీ తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాము.
ఈరోజు ఎమ్మిగనూరు నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ కార్యాలయం నందు ఎమ్మిగనూరు జామియా మసీద్ కమిటీ సభ్యులు అధ్యక్షత వహిస్తూ సాబీర్ అన్న గారి ఆధ్వర్యంలో మైనార్టీ నాయకులందరూ సమావేశం ముఖ్య కారణం ఏమంటే, మన రాష్ట్ర కూటమి అధ్యక్షులు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ముస్లిం మైనార్టీల కోసం మొన్న తుమ్మలపల్లిలో జరిగినటువంటి కార్యక్రమంలో మైనార్టీల కోసం ఎంతో దృష్టి వహించి తొంభై కోట్ల రూపాయలు నిధులు విడుదల చేసి మసీదులకు, ఇమాంలకు, మౌజన్లకు గౌరవ వేతనంగా ఇస్తూ మరి మైనార్టీల పక్షపాతిగా నిలబడి ఉన్నటువంటి నారా చంద్రబాబు నాయుడు గారికి ఈరోజు ఎమ్మిగనూరు నియోజకవర్గం మైనార్టీలు అందరం కలిసి పాలాభిషేకం చేస్తూ మరియు కృతజ్ఞతలు తెలుపుతూ మన ముఖ్యమంత్రి వర్యులు గారికి, మైనార్టీ శాఖ మంత్రి ఫారూక్ అన్న గారి ఫారూక్ సార్ గారికి, అలాగే మైనార్టీ అధ్యక్షులు మౌలానా ముస్తాక్ అహ్మద్ గారికి, అలాగే వక్ఫ్ బోర్డ్ చైర్మన్ గారికి, షేక్ అజీజుల్ గారికి, అలాగే హజ్ కమిటీ చైర్మన్ గారికి, ప్రతి ఒక్కరికి పేరు పేరున ఎమ్మిగనూరు నియోజకవర్గం జయనాగేశ్వర్ రెడ్డి గారి తరపున కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలుపుతున్నాము. మరియు రాష్ట్రంలో మైనార్టీల కోసం మైటా మైనార్టీల పక్షపాతిగా ఏదైనా ప్రభుత్వం ఉంది అంటే ఒక్క తెలుగుదేశం పార్టీ ఒకటే. గతంలో మైనార్టీల కోసము సంక్షేమ పథకాలు ఇస్తూ, దుల్హం పథకం ఇస్తూ, అలాగే మైనార్టీల కోసం కడపలో హజ్ హౌస్ నిర్మిస్తూ, మైనార్టీల కోసం హజ్ యాత్రలో సబ్సిడీలు ఇస్తూ, అలాగే మైనార్టీల కోసం ఇళ్ల పట్టాలు, గృహాలు, అలాగే చెప్పుకుంటూ పోతే.